హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఉన్న చూస్తున్న ఇంటి యొక్క డీటెయిల్స్ తెలుసుకోవడానికి వీడియోని పూర్తిగా చూడండి. అండ్ మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోని వారందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ హౌస్ అయితే మనకి kakinada ఏరియాలో రాయుడుపాలెం ఏరియాలో ఉంది. ఈ హౌస్ టోటల్ వచ్చి రెండు వందల పది గజాలు, two ten square yards, south facing and three B H K. ఇదైతే లివింగ్ ఏరియా. హౌస్ అయితే చాలా బ్యూటిఫుల్గా కన్స్ట్రక్షన్ చేశారు. ఇంటీరియర్ అంతా కూడా చాలా క్వాలిటీ అండ్ మంచి లుక్తో అయితే తీసుకొచ్చారు. అండ్ ఇది వచ్చి డైనింగ్ ఏరియా. ఇది master bedroom and attached washroom కూడా వచ్చింది. హౌస్ అయితే చాలా క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేశారు. గ్రానైట్ గుమ్మాలు and U P V C windows and walls look కావచ్చు, పెయింటింగ్స్ కావచ్చు, లైటింగ్ కావచ్చు, అంతా కూడా చాలా మంచి లుక్తో అయితే తీసుకువచ్చారు. ఈ హౌస్ అయితే నెంబర్ వన్గా కన్స్ట్రక్షన్ చేయాలని బిల్డర్ అనుకున్నారు. ఈ హౌస్ నేరుగా చూడాలి అనుకునేవారు మన ఛానల్లో ఉన్న నెంబర్ని సంప్రదించండి. విజిట్ ఏర్పాటు చేయబడును. అండ్ పూజా రూమ్ కూడా సెపరేట్గా వచ్చింది. ఇది వచ్చి మనకి థర్డ్ బెడ్రూమ్. హౌస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇల్లు కొనాలి అనే ఉద్దేశం ఉన్నవారు kakinadaలో మన ఛానల్ని సంప్రదించండి. స్థలం కావచ్చు, ఇన్వెస్ట్మెంట్ సైట్ కావచ్చు, ఏదైనా కూడా మన వద్ద లభిస్తుంది. అండ్ కిచెన్ ఏరియా, ఇది వచ్చి మనకి యూటిలిటీ ఏరియా. ఇది కూడా స్పేసియస్గా వచ్చింది. వెంటిలేషన్ అంతా కూడా బాగుంటుంది. మిగతా డీటెయిల్స్ కోసం స్క్రీన్పై ఉన్న నెంబర్కి సంప్రదించండి. Thank you friends.